హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది మనకైతే ఈ రోజు ఏప్రిల్ 8వ తారీఖున ఎంతమందికి విడుదల అయినాయి, దాని తర్వాత వచ్చేసి మనకైతే రేపటి రోజున ఎంతమందికి అయితే డబ్బులు అయితే వస్తున్నాయి, అన్ని విషయాలు వచ్చేసి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందామండి. చాలామంది రైతన్నలకైతే అసలు 1 ఎకరం కలిగి ఉన్న వారికి అలాగే 2 ఎకరాలు కలిగి ఉన్న వారికి అయితే డబ్బులు అయితే రావడం అయితే లేదు. ప్రభుత్వం తరపున వచ్చేసి మేమైతే 4-5 ఎకరాల వరకు అయితే ఇచ్చేసామని చెప్తున్నారు. అసలు నిజంగా మన తెలంగాణలో ఎంతవరకు అయితే రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది జమ చేయడం అయితే జరిగింది. సో మిగతా రైతన్నలకైతే ఎప్పటి నుంచి అయితే ఇస్తారు, అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఎవరైతే రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటారో వీడియో లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. సో ఈ రోజున మనం డేట్ కనుక చూసుకుంటే ఏప్రిల్ 8వ తారీఖు మనకైతే ఈ రోజున వచ్చేసి మొత్తానికి తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు విడుదల చేస్తున్నామని గత కొద్ది రోజుల నుంచి చెప్పారండి. సో చెప్పిన విధంగా మనకైతే ప్రభుత్వం తరపున వచ్చేసి ఈ పథకం కూడా ప్రారంభించడం అయితే జరిగింది. సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అలాగే ఇతర మంత్రులు వచ్చేసి మనకైతే మాట్లాడడం అయితే జరిగిందండి ఈ పథకం గురించి. సో మొత్తానికి ఈ పథకం మనకైతే 2025 జనవరి 26 తారీఖున వచ్చేసి మొత్తంగా ఈ పథకాన్ని అయితే ప్రారంభించారు. అంటే ప్రభుత్వం వచ్చి దాదాపు సంవత్సరం అయిన తర్వాత వచ్చేసి మనకైతే ఈ పథకం అయితే ప్రారంభించారు. అంతకుముందు మనకైతే ఏదైతే వానాకాలం సీజన్ వెళ్ళిపోయిందో దానికి సంబంధించిన ఎలాంటి డబ్బులు అయితే మనకైతే రాలే. కానీ ఇప్పుడు వచ్చేసి మనమైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నామని గత కొద్ది రోజుల నుంచి మనకైతే చెప్పిన తర్వాత కూడా డబ్బులు అయితే వచ్చాయండి. సో మరి కాస్త వచ్చేసి డబ్బులు ఎందుకు ఇంత లేట్ అవుతుందంటే మన తెలంగాణలో ఆర్థిక ఇబ్బంది ఉండడంతో మనకైతే కొంచెం లేట్ అయితే అందుతుందట. సో ఇప్పటి నుంచి మన తెలంగాణలో 5-6 ఎకరాలు కలిగిన వారికి అయితే ఈ వారం ఏదైతే ఉందో ఈ వారం రోజులు వచ్చేసి 6 పై ఉన్న వారికి అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందట. సో ఈ రోజున కూడా మన తెలంగాణలో డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. 5 ఎకరాల లోపు అలాగే 5 ఎకరాల పైన ఉన్నవారు కూడా డబ్బులు అయితే అందించడం అయితే జరిగింది ఈసారి ప్రభుత్వం. సో ముందుగా హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. మీరు దీంట్లో టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో మన రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వస్తున్నాయి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో గతంలో చూసుకుంటే మనకి పంచాయతీ వైజ్గా అయితే డబ్బులు అయితే ఇచ్చారు. సో ఈసారి వచ్చేసి అలా కాకుండా అన్ని జిల్లాలకైతే ఒకేసారి ఇచ్చే విధంగా అయితే ప్లానింగ్ అయితే ఉందండి. సో ఈ రోజున వచ్చేసి ఎవరైతే డబ్బులు అయితే వచ్చిందో వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి. అలాగే రేపటి రోజున 5-6 ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు అయితే వస్తాయండి. ఈ వారం రోజుల్లో ఏదైతే మనకైతే 7 ఎకరాల వరకు అయితే అందే విధంగా అయితే ప్లానింగ్లో అయితే ఉందట ఈసారి ప్రభుత్వం. సో ముందుగా చూసుకుంటే అందరికైతే డబ్బులు వచ్చాయనుకుంటున్నాను. సో ఈ రోజున ఎంతమందికి అయితే వచ్చిందో వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా.